హలో పిల్లలు, ఇవాళ మనం పార్ట్స్ ఆఫ్ లీఫ్, పత్రం అందలి భాగాల గురించి తెలుసుకుందాం. Objectives. By the end of this video, children will able to explain parts of leaf. పిల్లలు ఈ వీడియో చివరికి పత్రంలోని భాగాల గురించి తెలుపగలరు. Children will able to explain functions of leaf. పత్రం యొక్క విధిని గురించి కూడా పిల్లలు ఈ వీడియో చివరిలో తెలుపగలరు. Children, let us start to understand the parts of a leaf. Look children, this is leaf. Leaf base, petiole, midrib, veins and lamina. పిల్లలు, పత్రవృంతము, కాడభాగము, మధ్య ఈనె, ఈనెలు, పత్రము, ఇవి పత్రంలోని భాగాలు. ఇకపోతే పత్రంలో మధ్య ఈనెతో పాటు అక్కడక్కడ జాలాకార నిర్మాణాలు కూడా మనకు కనబడుతున్నాయి కదా ఈ పత్రంలో. అన్ని పత్రాలు ఇలాగే ఉంటాయా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ రెండు రకాల పత్రాలు ఉన్నాయి. These there is two types of leaves. They shows two types of venations also. In this leaf have parallel venation. If the veins are parallel to one another, the venation is parallel venation. అంటే ఈనెలు సమాంతరంగా అమరి ఉంటే దానిని ప్యారలల్ వెనేషన్ అంటారు. ఇక్కడ చూడండి, జల్లెడ లాంటి నిర్మాణాలని కలిగి ఉంది. దీన్ని రెటిక్యులేట్ వెనేషన్ అని అంటారు. ఇక్కడ చూడండి, ఏం కనబడుతుంది మీకు అక్కడ? బీన్ షేప్డ్ కనిపిస్తుంది కదా. The bean shaped part that you see in the leaf acts like a nose. It's exchanges gas also. It's called stomata. It is helps to transpiration also. అంటే నీటి ప్రసరణలో కూడా సహాయపడుతుంది. అదేవిధంగా ఫోటోసింథసిస్ అంటే ఆహారాన్ని తయారు చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. Summary: leaf help in respiration, leaf carry out transpiration, leaf prepare food by the process of photosynthesis. మనం ఏం తెలుసుకున్నామంటే శ్వాసక్రియలోను, అదేవిధంగా నీటి ప్రసరణలోను, ఆహారాన్ని కిరణజన్య సంయోగ క్రియ ద్వారా తయారు చేయుటలోనూ పత్రము ముఖ్యమైన పాత్రను వహిస్తుంది అన్నది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోగలిగాం. అర్థమైందనే అనుకుంటున్నాను పిల్లలు. Thank you for watching. Stay home, stay safe.